Welcome అండి Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది అహాన్ని వీడాలి. బంధాలు బంధుత్వాలు గట్టిపడాలంటే ఏం చేయాలి? అహాన్ని వదులుకోవాలి, గర్వాన్ని వదులుకోవాలి, ఈగోని వదులుకోవాలి. ఇవన్నీ వదులుకుంటే మనకి బంధాలు బంధుత్వాలు, ఫ్రెండ్షిప్ కానీ, చుట్టారికాలతో కానీ, ఎవరితోటైనా బంధుత్వాలు, ఆఖరి పిల్లలతోటైనా, భార్యాభర్తల మధ్య అయినా, తల్లిదండ్రుల మధ్య అయినా, అత్తమామల మధ్య అయినా ఈ అహం, ఈగో ఇలాంటివన్నీ వదులుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా బంధాలు బంధుత్వాలు ముడిపడతాయి అన్నమాట. అంతేగాని ఎవరికి వాళ్ళే ఈగోగానే ఎవరికి వాళ్ళే గర్వంగా ఉన్నాం అనుకోండి, ఎప్పటికే బంధాలు మీరు దగ్గర పడవు, ఎవరికి వాళ్ళే దూరం అవుతారు. ఇంకేముందండి, ఒంటరి జీవితం అన్నది ఒంటరి జీవితం అయిపోతుంది. మనకంటూ ఎవరూ ఉండరు జీవితంలోనే. అలా ఉండడం మంచిదా? అందరితో కలిసి ఉంటే మనకి ఎంతో హాయిగా ఉంటుంది. స్నేహితులతో కూడా మాట మాట వస్తుంది, ఫ్రెండ్స్తో కూడా వచ్చినప్పుడు మనం అడుగు ముందు వేసేసాం అనుకోండి, అవతల వాళ్ళు అడుగు ఆలోచించే లోపుని వేద్దామని ఆలోచించి తగ్గుదాం మనమే వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడ ఏముండదు. కానీ ఫ్రెండ్స్ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ హాయిగా తిరగచ్చు. అయితే ఇవాళ మేము ఏంటంటే ఎగ్జిబిషన్కి వెళ్ళాము. దాంతో వీడియో పెడుతున్నాను చూడండి. దాంతోపాటు నేను ఈ అహం గురించి దీని గురించి చిన్నగా మాట్లాడతాను, కొన్ని మాటలు చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? పదండి అయితే మొత్తం వీడియో ఎగ్జిబిషన్లో కొంచెం కొన్ని కొన్ని పెడుతున్నాను, ఫోటోలు వీడియోలు ఎక్కువ తీయలేదు, అవన్నీ పెడతాను, స్కిప్ చేయకుండా విని నేను చెప్పే వింటూను ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేయొచ్చు. అదే అహం అహంకారం ఇగోలి ఉన్నాయనుకోండి, అలా క్లోజ్గా చేయలేము, మూ మూమెంట్ ఉండదు, కదలలేము, ఏమీ ఎంజాయ్ చేయలేము. అలా కాకుండా ఇలా అన్నీ కలిసి ఉన్నాయనుకోండి, ఎంతో ఎంజాయ్ చేయగలుగుతాం, ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకే. అలాగే నా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ కూడా ఉంటుంది చివరిలోని, అది కూడా దానికి కూడా జవాబు పెట్టండి. హలో ఫ్రెండ్స్, welcome అండి. చెప్పాను కదా, బంధాలు బంధుత్వాలు ఉంటే ఏంటంటే సంతోషంగా ఉంటాం. సంతోషం ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది. అయితే సంతోషం రహస్యం తెలుసుకుందామా? ఇవాళ మొత్తం వీళ్ళిగో మొత్తం ఫ్రెండ్స్తో తిరిగానండి. ఇక వీళ్ళు ఏంటంటే మా వారి క్లాస్మేట్ వాళ్ళ మిస్సెస్ వాళ్ళ అమ్మాయి, అమ్మాయి డాక్టర్ అండి, శబనా డాక్టర్ అని, రహమతుల్లా గారు. ఆయన లేరు, ఆయన రాలేదు, వాళ్ళ అమ్మాయిను ఆవిడ వచ్చారు. అయితే వీళ్ళతో గడిపాను పొద్దున మధ్యాహ్నం రెండు గంటల దాకాను, పొద్దున్న నుంచిను రెండు గంటల నుంచి మాకు కిట్టి వాళ్ళతో గడిపాను అనమాట. అంటే దానివల్ల ఏంటంటే ఎంత హెల్తీగా, ఎంతో అంటే చక్కగా సంతోషంగా హాయిగా ఉన్నాను. దాని గురించి కొన్ని మాటలు చెప్తాను చూడండి. సంతోషం రహస్యం మీకు తెలుసా? దాని గురించి చిన్న మాటలు కొన్ని చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. దీని తర్వాత మేము మా ఫ్రెండ్స్ చెప్పాను, మా కిట్టి వాళ్ళందరికీ ఒక కారులో ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం. ఎగ్జిబిషన్ అంతా తిరుగుతూ అన్నీ చూపిస్తూ, అన్నీ చూడండి మీరు చూస్తూ సంతోషం రహస్యం వీటి గురించి చెప్తాను. సంతోషం ఎందుకో దాని రహస్యం ఏమిటో చెప్తాను. స్కిప్ చేయకుండా విని కామెంట్లో పెట్టండి.
చెప్పాను కదండి, సంతోషం ఎక్కడో ఉంటుంది అనుకుంటాం, కానీ మన జీవితంలో చాలా చిన్న చిన్న విషయాల్లో మనకి అపరిమితమైన సంతోషం దొరుకుతుంది. మనకి నచ్చిన వారితో కొంచెం సేపు గడిపితే చాలండి. పాత స్నేహితులు కలవడము, చిన్ననాటి మధుర స్మృతులు జ్ఞాపకం చేసుకోవడము, మనకి నచ్చిన ఆహారం తీసుకోవడము, మన శరీరాన్ని మన మనసుని సంరక్షణ సంరక్షించుకుందుకి మనకంటూ కాస్త సమయాన్ని కేటాయించుకోవడము, ఎప్పటి నుంచో చేయాలన్న పనులు పూర్తి చేయడము, ఇలా ఏదో ఒకటి మొత్తం ప్రతి ఒక్కటినండి మనకి సంతోషాన్ని ఇస్తుంది. అయితే ఇవాళ నేను ఏంటంటే ఫుల్ పొద్దున్నుంచి రాత్రి దా రాత్రి తొమ్మిదిన్నర దాకా ఫ్రెండ్స్ తోటే గడిపాను. అది వాళ్ళ సంతోషానికి రహస్యం అండి. అయితేనండి ఈ క ఈ క్రమంలోని సంతోషానికి కారణమయ్యే కొన్ని రసాయనాలట, వాటి ప్రత్యేకత, ఏ ఏ సమయాల్లో విడుదలవుతాయో మొదలైన విషయాలన్నీ మనం తెలుసుకుందామండి. ఏది ఎప్పుడు ఎలా విడుదలవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ పని ఏంటంటే ఏదైనా పని పూర్తి చేసాం అనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుంది. అనుకున్న పని పూర్తి చేసాం అనుకోండి, ఓ టార్గెట్ పెట్టుకున్న పని పూర్తి చేస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే మన కోసం మనం మనకు సంబంధించిన పనులు మనం చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎంత హ్యాపీగా అనిపి ఇవాళ మన పని మనం చేసేసుకున్నాం, మనం చాలా బాగున్నాం అనిపి ఆ టైంలో సంతోషం వస్తుంది. ఇష్టమైన ఆహారం తిన్నప్పుడు, మనకి బాగా ఇష్టమైన ఫుడ్ ఏదైనా ఆ రోజు ఆకలిగా ఉంటుంది, లేదా ఒక్కో రోజు ఇది తినాలనుంది అది తినాలి కోరికలు వస్తాయి, అవి తిన్నప్పుడు అసలు ఇంకా చెప్పలేని ఆనందంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు, ఇగో ఇప్పుడు చూసారా మేము పిక్నిక్ వచ్చాము, చిన్న చిన్న విషయాలు సెలబ్రేట్ చేసుకుంటూ ఏవో కొనుక్కుంటూ తిరుగుతూ ఉన్నాము. ఇప్పుడు ఇంకా చెప్పలేనంత ఆనందం కలుగుతోందండి. అలాగే అండి చిన్న పిల్లలకి ఏంటి, చిన్న పిల్లలతో కానీ లేదా పెంపుడు జంతువులు జంతువులు ఉంటాయి కదా, కుక్కలు పిల్లులు ఎవరెవరు పెంచుకుంటారు పెట్స్, వాటితో ఆడుకున్నప్పుడు కూడా చాలా సంతోషంగాను చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అంతేకాదండి, ఆత్మీయులు కుటుంబ సభ్యుల్ని దగ్గరగా తీసుకున్నప్పుడు కానీ, అదే ఆప్యాయంగా ఒక షేక్ హ్యాండ్ ఇచ్చుకునో చేతులు పట్టుకున్నప్పుడు కానీ ఎంత సంతోషంగా ఉంటుంది. అదే కాకుండా ఇంకా అసలైన విషయం ఏంటంటే ఇతరులు మనం ప్రశంసించినప్పుడు, మనం పొగిడినప్పుడు, ఏదైనా మనం పని చేసినప్పుడు ఒకరు మెచ్చుకుంటే మనకి ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉంటుంది. అలాంటప్పుడు కూడా చాలా సంతోషం కలుగుతుందండి. ఇంకేంటంటే ధ్యానం కానీ, రన్నింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, సైకిలింగ్ కానీ ఇవన్నీ చేసినప్పుడు కూడా మన మూడుని మన నియంత్రణలో ఉంచుకుంటాం కాబట్టి అప్పుడు కూడా ఎంతో హాయిగా మనసుకు సంతోషంగా ఉంటుందండి. సూర్యరశ్మిలో ఉన్న ప్రకృతిలో నడిచినా, లేదంటే అరటిపండు తిన్నా, ఇలా ఏవో కొన్ని కొన్ని చేసినప్పుడు కూడా ఆ రసాయనం మనలోని బాగా విడుదలవుతుందిటండి. ఇంకోటి ఏమిటంటేనండి, కామెడీ సీరియల్ వీడియోలు చూస్తూ ఉంటాం కదా, ఇవాళ రేపు మనకి ప్రత్యక్షంగా కామెడీలు చాలా తగ్గిపోయి ఒకరికొకరు కలుసుకోవడం కానీ జోకులు వేసుకోవడం చాలా తగ్గింది. కానీ కలక అలా వేసుకుంటే అసలు ప్రత్యక్షం కలిగి కలుసుకొని అందరం మనసారా మాట్లాడుకొని ఒకరి మీద ఒకళ్ళు జోకులు వేసుకునో లేదా ఏదన్నా జోక్స్ చెప్పుకొని కడుపారా మనసారా నవ్వామనుకుంటే అసలు రోజు మనం ఎంత ఒక ఐదు కేజీలు వెయిట్ తగ్గిపోయినట్టు ఉంటాము. కాకుండా మనసు అసలు దూది పింజలాగా ఎగురుతుందంటే చూసారు, అంత ఎంత వయసుతో సంబంధం లేదన్నమాట. ఇలాంటివన్నీ చేయడానికేను ఎంతో హాయిగా ఆహ్లాదకరంగా ఉంటుందండి.
ఇలా చిన్న చిన్న పనులు ఏమన్నా చేసుకుంటూ వెళుతూ ఉంటాం అనుకోండి, ఏమన్నా జంతువులండి అప్పుడు ఎంత. ఇక మేము ఇదేంటంటే ఎగ్జిబిషన్లో ట్రైన్ ఎక్కామండి. ఒక తిరిగి తిరిగి అందరికీ కాళ్ళు నొప్పులు వచ్చాయి. ఒక రౌండ్ ట్రైన్ శుభ్రంగా కూర్చున్నాం, రెస్ట్గా అనిపించింది, అందరూ హాయిగా అనిపించింది. అనిపించి మళ్ళీ ఏం చేసాం, మళ్ళీ ట్రైన్ దిక్కుండా రెండోసారి మళ్ళీ టికెట్ రెండు రౌండ్లు కొట్టేసాం. అందుకు వీడియో అంతా ఎక్కువగా ఇదంతా అంటే ఇలా కవర్ చేశాను అనమాట మొత్తం ఎగ్జిబిషన్ అంతా నేను ఇలాగా. నేను ఎంత హాయిగా చూసాను. ఇద్దరు దిగద్దు దిగద్దు అని ఒకరికొకరు ఏడుగురం వెళ్ళాము. ఎంత ఒకరికొకరిని చెప్పుకున్నాం, అందరం అక్కడే కూర్చున్నాం, సంతోషంగా హాయిగా ఎంజాయ్ చేసాము. చూసారు ఈ ఎంత తిరిగి ఇంత చేసిన తర్వాత మాకు ఎంత అంటే అలసటే తెలియలేదు, ఎంత హాయిగా ఉన్నాం కదా. అప్పుడు ఒకరికొకళ్ళు అనుకున్నాం, అబ్బాయి ఇలా ఎక్కడికైనా రెగ్యులర్గా వెళ్దాం రెగ్యులర్ అనుకుంటాం. కానీ ఒక్కోసారి ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఊర్లో ఉండం. అందరం బాధ్యతలు తీరిపోయిన తర్వాత పిల్లల దగ్గరికి వెళ్ళడము, ఏదో ఫంక్షన్స్ ఇవి అవి వస్తాయి వెళ్తాము, లేదంటే ఏదో ఒకటి ఇంట్లో ఉంటే మటు కలుసుకుంటూ ఉంటాం. ఇలా ఏదో ఒక ట్రిప్పు. ఇవాళ ఏంటంటే ఇంక ఎగ్జిబిషన్ వెళ్ళిపోతుంది, ఈ సంవత్సరం చూడలేదు చూడలేదు అనుకొని వచ్చాము. ఇదిగో మే మేమందరం ఒకసారి ఇగో ఈ ఈ చివరిని కూర్చుంది ఈవిడ రజని. తను పాపం మా కోసం మూడోసారి కష్టపడి వచ్చింది. ఏమీ లేకపోయినా ఎగ్జిబిషన్లో పెద్దగా నాకైతే ఈ మాట ఏం కొత్త కొత్తగా కనిపించలేదు. దుప్పట్లు ఒకటి చాలా బాగున్నాయి, చాలా చాలా ఉట్టినే ఇచ్చినట్టే నా దృష్టి అయితేను. అగో దుప్పట్లు అతను చూపిస్తున్నాడు చూసారా, ఆ త్రోలు అవి దుప్పట్లు అయితే ఐదు వందలు, ఆ త్రోలు అయితే కప్పుకునే త్రోలు అయితే మూడు వందలేను. ఎంత బాగున్నాయో అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాబట్టి అవి తిరిగాం. కానీ ఆవిడ ఓపిక పాపం, ఆవిడ ఆవిడ ఉంటే మాకు సందడి ఎక్కువ అండి. అందుకని ఆవిడని తీసుకొని వెళ్ళాం, రండి రండి అని బతిమాలి తీసుకెళ్ళాం. అప్పటికి రెండు సార్లు చూసి వచ్చారు ఈ సంవత్సరమేను. అయినా చూడండి అది అభిమానం అంటే అండి, రమ్మన్నంత మాత్రాన వచ్చేస్తారండి అందరూను. చాలామంది చాలా వంకలు పెడుతూ ఉంటారు, మేము రాలేము, మాకు ఈ పని ఉంది, మేము ఆ పార్టీకి వెళ్ళాలి, ఈ పార్టీకి వెళ్ళాలి. కానీ ఆవిడ పాపం ఎంత అలిసిపోయి రెండు సార్లు తిరిగి మూడోసారి కూడా అదే ఎగ్జిబిషన్ బోర్ కొట్టకుండా మా కోసమని ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయో రెండుసార్లు చూశారు కదా, అన్నీ చూపించి మాతో షాపింగ్ చేయించి చక్కగా ఎంత ఓపికగాను మాతో అన్నీ చేయించారండి ఈవిడ. ఈవిడ వల్లే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఆఖరి రాత్రి డిన్నర్ కూడా ఈవిడ చెప్పిన హోటలేను, పంజాబీ వాళ్ళ హోటలు. అక్కడ పరోటాలు చాలా బాగుంటాయి, మేము తిన్నామన్నారు. అందుకు మేము కూడా అక్కడికే వెళ్ళి పరోటాలు తిన్నామండి. ఇలా మొత్తం అండి సంతోషం. ఇంకే చూడండి చెప్పాను కదా, ఇవాళ పొద్దున్న నుంచి రాత్రి దాకా సంతోషం సంతోషం అని. మొత్తం పొద్దున పది గంటలకి మా ఫ్రెండ్స్ వచ్చారు. ముందు వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసి మధ్యాహ్నం రెండు గంటల దాకా ఉండి వాళ్ళు వెళ్ళారు. ఆవిడ నేను ఇంచుమించు అంటే రెగ్యులర్ కలుసుకునేవాళ్ళం. వాళ్ళు వైజాగ్ షిఫ్ట్ అయిపోయారు. అందుకని ఐదేళ్ల తర్వాత నిన్న మా ఇంటికి వచ్చారు. ఫుల్గా మాట్లాడుకొని చక్కగా కాఫీ టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు రెండు రెండున్నరకి వెళ్ళారు. అప్పుడు నేను మళ్ళీ గబగబా తయారయ్యి ఇగో ఫ్రెండ్స్ అందరితోటి ఎగ్జిబిషన్కి వెళ్ళిపోయాను. అదే ఇంకేమన్నా చెప్పండి, మనకి ఇష్టం లేనిదని చెప్తే మనకు అంత సంతోషంగా ఉండదు. మనం తయారము, మనం వెళ్ళడానికి మూలుగుతాం, మనం మనకి ఇష్టం లేని ప్రదేశాలకి ఎవ్వరు చెప్పినా వెళ్ళాం. ఇది మనకి ఇష్టమైంది, ఇక్కడ మనకి హ్యాపీగా ఉంటుంది, ఎంజాయ్ చేయగలుగుతాం కదా అనుకున్నాం, వెంటనే చూడండి అసలు అరగంట గ్యాప్లోనే గబగబా ఇంత పెరుగన్నం తిన్నానా. మళ్ళీ పాపం కారు తీసుకొని వీళ్ళందరూ మా ఇంటికి వచ్చారు, ఆ కారులో ఎక్కేసాము, వెళ్ళిపోయాం. అది చెప్తున్నాను కదా, ఏదైనా మనసుకు నచ్చితే ఏదైనా బాగా చేయగలుగుతాం. నేను ఎప్పుడు చెప్పే మాట అదే. అందుకని నిన్నంతా ఎగ్జిబిషన్ తిరిగి మా సంతోషాన్ని ఎన్ని కోట్లు డబ్బులు ఇచ్చినా వెలకట్టలేదు. అందరూ అనుకున్నాం కూడా మళ్ళీను, ఇవాళ భలే ఎంజాయ్ చేసాం కదా, ఇవాళ భలే ఎంజాయ్ చేసాం కదా అనుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్స్ వేసుకుంటూ సంతోషంగాను నడుపుంత హ్యాపీగా ఫుల్ ఎగ్జిబిషన్ తిరిగి వచ్చామండి. ఇది ఇందులో మాకు ఇవాళ నిన్నటి రోజంతా మాకేంటి సంతోషం, ఫ్రెండ్స్తో గడపడం నా సంతోషం అనమాట. చూసారా ఎంతమంది జ జనం పెద్దగా లేరండి ఎగ్జిబిషన్లో. అందరు అన్నారు చాలామంది జనం ఉంటారు, చాలా కష్టం ఇది అది అన్నారు, కానీ లేరు ఎగ్జిబిషన్లో మటుకు జనం పెద్దగా లేరు, చాలా తక్కువ జనమే ఉన్నారని చెప్పచ్చు. మేము చాలా ఫ్రీగా తిరిగి మీద కొనుక్కుందుకు ఏమీ లేవు, దుప్పట్లు మటుకు కొనుక్కొచ్చుకున్నాం. కానీ బాగుంటాయో బాగుండవో అని ఒక్కొక్కటే కొనుక్కొచ్చాము. బాగున్నాయి దుప్పట్లు పరిచి చూస్తాను. ఇదండి ఇవాళ సంతోషం గురించి ఎన్ని చెప్పానో విన్నారు కదా. మీ ఉద్దేశం ఏంటి? ఇలా సంతోషంగా ఉంటే ఎంత హెల్తీగా ఉంటామో అర్థమైందా మీకును? అందుకని నెలకో పదిహేను రోజులకో రెండు నెలలకో మీకు ఎప్పుడు వీలైతప్పుడు ఇలా బయట వాళ్ళతో కూడా గడపడానికి, అంటే బయట అంటే ఫ్రెండ్స్ తోటి ఒకసారి, ఒకసారి ఏమో కజిన్స్ తోటి, ఇవన్నీ ఇలా ఒక్కొక్కరితో ఒక్కొక్కసారి గడుపుతూ ఉంటానండి. నెలలో ఒక ఒక నెల వీళ్ళకి, ఓ నెల ఫ్యా ఫ్యామిలీకి ఇచ్చామనుకోండి మనం టైము, చక్కగా ఎంజాయ్ చేయగలం. చూసారు ఇక ఆలు పరోటాలు చేసుకున్నాం మేము. ఒక ఆవిడే గోబీ పరోటా తీసుకున్నారు, కానీ మిగిలిన అందరం ఆలు పరోటా తీసుకున్నాము. ఎంత ఫుల్గా హాయిగా ఒక గంట ఒక అరగంట పైన కూర్చొని మెల్లిగాను చక్కగా తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేసాము. అయితే చెప్పొచ్చండి, అంత అలసిపోయినా ఇంటికి వచ్చేలా అబ్బా నొప్పి లేదు అమ్మ, నొప్పులు వచ్చాయి కాళ్ళ నొప్పులు, కానీ వాళ్ళతో ఉన్నంతసేపు ఒక్క నొప్పి తెలియలేదు. ఇంటికి వచ్చే కామను చక్కగా గోరువెచ్చని నీళ్ళు పోసేసుకొని కొబ్బరి నూనె రాసి పడుకుంటే బ్రహ్మాండంగా నిద్ర పట్టింది. మనసుకు ఎంతో హాయిగా ఆహ్లాదకరంగా ఉందండి. చూసారా, ఇవ ఇది ఇవాళ నా వీడియో. పదండి అయితేను జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఒకటి అడుగుతాను మిమ్మల్ని. నేను దానికి జవాబు పెట్టలేదు, మీరు ఎవరునూ పెట్టారా చూసి ఇవాళ దానికి కూడా జవాబు పెట్టండి. అయితే క్వశ్చన్లోకి వెళ్ళే ముందు ఏంటంటే, మొత్తం మీద ఇలా మేము చేసి ఇలా ఎంజాయ్ చేసి సంతోషంగా ఉన్నాం కాబట్టి ఎవరికి నచ్చిన పనులు సంతోషంగా ఉండడానికి, ఎవరి మనసుకు నచ్చినట్టు వాళ్ళు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేసి అలా అలా గడపండి రోజంతాను. నెలలో ఒకసారన్నా కనీసం అలా గడిపితే మన మీకు మనకి నచ్చిన వాటితో గడపచ్చు. ఏ ఏ విషయంలో ఇష్టమైతే ఆ విషయంలో గడిపితే ఎంతో హాయిగాను పూర్ణాయుష్తో ఉంటామండి. నిన్న అడిగాను కదా జీకే క్వశ్చన్, మన భారతదేశ ప్రధాన మొదటి ప్రధానమంత్రి ఎవరని, జవహర్లాల్ నెహ్రూ అండి. ఇవాళ క్వశ్చన్ ఏంటంటే మొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు మనకి, మన భారతదేశానికి మొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు? తప్పకుండా దీనికి కూడా జవాబు పెట్టండి. సరదాగా ఓన్లీ మన ఈ కథలు కబుర్లు కాకరకాయలు కాదు, కొంచెం కొంచెం ఇలా అంటే ఇలా నేను కూడా వెతికే అడుగుతున్నాను, మీరు కూడా వెతికి ఆన్సర్ చెప్పారనుకోండి, జనరల్ నాలెడ్జ్ ఆటోమేటిక్గా మనకు పెరుగుతుంది.
చక్కగా ఇది ఒక సరదాగా ఉంటుంది ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటేను అంతేను. అంటే అనుకోవచ్చు తెలియనివా మనకంటే, తెలిసినవైతే ఆన్సర్లు పెడదాం, తెలియనివైతే తెలుసుకుందాం. అన్నీ తెలుస్తాయని లేదు మొదటిది. రెండోది ఏంటంటే తెలిసినా అప్పుడు అన్నీ మర్చిపోవచ్చు మనం, కొంచెం వయసు వస్తున్న కొద్దీ మర్చిపోవచ్చు, లేదంటే అది ఏదైనా టచ్లో ఉంటున్నప్పుడే ఇది అవుతుంది. ఇగోటండి ఇది ఇవాళ జరిగిన మొత్తం వీడియో అంతా పెట్టాను చూసారా. ఫ్రెండ్స్తో ఎలా గడిపాను, ఆలు పరోటాలు తీసుకున్నాము, గోబీ పరోటా తీసుకున్నాము. ఇగో ఈ మేడం జయశ్రీ మేడం ఏమో లస్సీ తీసుకుంది. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరికి కావాల్సిన వాళ్ళు తింటున్నాము. ఏది ఈ పంజాబీ హోటల్లో ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి వచ్చి వీడియోలు తీస్తుంది. వాళ్ళ హోటల్కి కావాలని మా అందరి వీడియోలు తీస్తుంటే నేను కూడా నాకు ఫోన్ ఇచ్చి సరదాగా ఒక వీడియో తీయించాను, పెట్టాను. ఇదండి ఇదంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో వచ్చినప్పుడు ఎలా ఉన్నామో చూడండి, వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి మొహాలు వాడిపోయి అలిసిపోయి ఉన్నాయి, కానీ ఎంజాయ్ చేసాం. ఎంత కష్టపడ్డామో కష్టపడ్డాను కూడా అలసట తెలియలేదు అదనమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా కామెంట్లో పెట్టండి. అందరం వెనక్కి వెళ్ళిపోతున్నాం, కారు వస్తున్నది, కారు దగ్గరికి వెళ్ళిపోతున్నాం, వెళ్ళిపోయి బాయ్ బాయ్ చెప్పేసుకున్నాం. ఓకేనా, thank you, bye.